నిరంతరం కరెంట్ ఇచ్చాం, ఆస్తులు సమకూర్చాం అంటూ జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు. ఆ చర్చను విద్యుత్ పైన చర్చ సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. అనేకమైనటువంటి కొనుగోలులో అవకతవకలు జరిగాయి అనేది, ఒప్పందాలలో అవకతవకలు, ఛత్తీస్గఢ్ కు సంబంధించినటువంటి అంశంలో అవకతవకలు, అవినీతికి పాల్పడింది భారాస ప్రభుత్వం అంటూ ధ్వజమెత్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఇక అటువంటిది లేదు, నిరంతరం కరెంట్ ఇచ్చాం, ఆస్తులు సమకూర్చాం. నిరంతరం అక్కడ కొనుగోలు చేసినటువంటి కరెంటును నిరంతరం ప్రజలకు ఎటువంటి అంతరాయం కలగకుండా కరెంటునిచ్చాం, ఆస్తులను సమకూర్చాం, అందుకు రెట్టింపు ఆస్తులను మేము కూడగట్టామంటూ మాజీ విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి నిన్న ఆకట్టుకునే ప్రసంగం అయితే చేశారు. చేసినటువంటి అప్పుల్లో సగం తీర్చేశాం, భారీగా సరఫరా వ్యవస్థను రూపొందించాం. భారాస ఎమ్మెల్యే విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. ప్రభుత్వం ప్రభుత్వంలోనే కాదు, వ్యాపారంలో, కుటుంబంలో అప్పులు చేయడం అనివార్యం. చేసినటువంటి అప్పులతో భారీ వ్యవస్థను రూపొందించాం. ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేశాం. అప్పులు చేయడమే కాదు, ఆస్తులను పెద్ద మొత్తంలో సమకూర్చామని భారాస ఎమ్మెల్యే విద్యుత్ శాఖ మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు. విద్యుత్ శ్వేతపత్రంపై గురువారం అసెంబ్లీలో జరిగినటువంటి లఘు చర్చలో ఆయన మాట్లాడారు. ఎనభై ఒకటి వేల ఐదు వందల పదహారు కోట్ల అప్పులు చేస్తే ఆస్తులను లక్షా ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై కోట్లకు పెంచాం. అప్పులు చేయకుండా ఉండడం సాధ్యం కాదు. ప్రస్తుత ప్రభుత్వం అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని హామీస్తే మంచిదే. దేశంలోని ఏ ఇతర రాష్ట్రాలు కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్తును సరఫరా చేయలేదు. మేము స్పష్టమైనటువంటి నిరంతరం కరెంటును ఇచ్చాము. ఎక్కడ కూడా అంతరాయం జరగకుండా ఇరవై నాలుగు గంటల పాటు నిరంతర కరెంటును ఇచ్చాము. ఆస్తుల విలువను కూడా పెంచాము. ఎనభై ఒకటి వేల కోట్ల అప్పు ఉంటే లక్ష ముప్పై ఏడు వేల ఆస్తులు కూడగట్టాము. ఎక్కడ కూడా లోటు లేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదు అంటూ ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పాలనలో, గత కాంగ్రెస్ పాలనలో గుడ్డి దీపాల పైన, కిరసనాయలకు సంబంధించినటువంటి దీపాల దగ్గర చదువుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ వల్ల ఉన్నది. కానీ నిరంతరం కరెంటు ఇచ్చినటువంటి ఆ చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది అంటూ నిన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి. ఈ సందర్భంగా భావ భావోద్వేగానికి కూడా గురి కావడం జరిగింది ఒకరిపై ఒకరు. ఈ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి పైన వార్ నడిచింది ఈ సందర్భంగా.